ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ అండి ఇది. ఈ స్టోరీ ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, అందరం దీంట్లో బాధితులమే, ప్రతి ఒక్కళ్ళు ఈ పని చేయించుకుంటానే ఉన్నాం. ఎక్కడ ఇది? ఆర్టీఓ కార్యాలయం ఏఓల తీరు, వాహనదారులకు అందని సేవలు, పైసలు ఇవ్వకపోతే పని జరగదు. ఆర్టీఓ ఆఫీస్లో ఏ పని కావాలన్నా పైసలు ఇవ్వాల్సిందే, పైసలు ఇస్తేనే పని అవుతుంది, లేకపోతే అసలు మీ ఫైల్ని చూడను కూడా చూడరు, బాజాబ్తా చూడరు వాళ్ళు. అక్రమార్కుల అవకతవకలను అడ్డుకోవాలంటూ సాక్షాత్తు రవాణా శాఖ ఉన్నతాధికారులు ఆదేశించిన కొంతమంది ఉద్యోగులు ఖాతరు చేయని పరిస్థితుల్లో గ్రేటర్ రవాణా శాఖ కార్యాలయాలు నిలుస్తున్నాయి. ఎక్కడికక్కడే మామూలు మత్తులో జరుగుతున్న అక్రమార్కులు ఉన్నతాధికారులను సైతం లెక్క చేయకుండా వారి కళ్ళ గంతలు కట్టేస్తున్నారు. సరిగ్గా మూడు రోజుల క్రితం సౌత్ జోన్ ఆర్టీఓ ఆఫీసులో జరిగిన ఘటన ఇందుకు ఉదాహరణ. ఒక వాహనదారుడు తన పర్మిట్ నిమిత్తం ఆఫీస్కు వస్తే అక్కడ విధులు నిర్వర్తిస్తున్న ఏఓ తన సహాయకుడి ద్వారా ఆ వాహనదారుణ్ణి నలభై వేలు లంచం అడిగాడంట. దీంతో సదరు వాహనదారుడు నేరుగా వెళ్ళి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాడు. దీంతో వెంటనే అధికారులు ఆ అవినీతి అధికారిని ఏఓని తక్షణమే ప్రధాన కార్యాలయానికి రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇలా నగరంలోని ఆర్టీఓ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి విషయాలపై ఆదాబ్ పాఠకులకు అందిస్తున్న పరిశీలాత్మక కథనం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న రవాణా శాఖ కార్యాలయాలు ఖైరతాబాద్, సికింద్రాబాద్, మలక్పేట్, బండ్లగూడ, మెహదీపట్నం తర్వాత తదితర కార్యాలయాలు జేటీసీ పరిధిలో వస్తాయి. ఇక్కడ ఆఫీసులో పనిచేస్తున్న ఏఓ కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. ఆఫీస్ ప్రధాన గేట్ సెక్యూరిటీ గార్డ్ నుంచి మొదలుకొని home guard, constable, head constable డ్యూటీలతో పాటు ఆఫీస్ సిబ్బంది విధులను పర్యవేక్షించాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్, నాన్ ట్రాన్స్పోర్ట్ వ్యవహారాలపై పూర్తి పర్యవేక్షణ బాధ్యత అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ లేనిదే ముందుకు సాగవు. Office help desk, R T I appellate అధికారి బాధ్యతలు ఉంటాయి. మొత్తంగా రవాణా శాఖ అధికారి ఆర్టీఓ తర్వాత పూర్తి బాధ్యత ఏఓదే ఉంటుంది. నాన్ ట్రాన్స్పోర్ట్, ట్రాన్స్పోర్ట్ పర్మిట్ వ్యవహారాలపై పూర్తి పర్యవేక్షణ బాధ్యత ఏఓదే. పర్మిట్ అప్రూవర్, ఆర్టీఐ అప్పిలేట్ అధికారి బాధ్యతలు ఉంటాయి. మొత్తంగా రవాణా శాఖ అధికారి ఆర్టీఓ తర్వాత స్థానం ఏఓలది ఉంటుంది. ఇంత ఇంత కీలక పాత్ర పోషించాల్సిన ఏఓలు సమయపాలన లేకుండా ఆఫీస్కి వస్తారు. పోనీ వీళ్ళు సిబ్బందితో పాటు వివిధ సేవల నిమిత్తం ఆఫీస్కి వచ్చే వాహనదారులతో మొండిగా వ్యవహరిస్తూ పలు కొర్రీలతో పనులు చేయని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎందుకు పనిచేయరంటే డబ్బులు ఇస్తేనే చేస్తారు వీళ్ళు. ఏ పని కావాలన్నా డబ్బులు ఇవ్వాలి, మీరు డబ్బులు ఇవ్వండి, ఏ పనైనా చేస్తారు. పర్మిట్ రాజేదే పెత్తనం. బస్సులు, లారీలు, భారీ వాహనాలు జిల్లా దాటి వెళ్లాలన్నా తప్పనిసరిగా రవాణా శాఖ నుంచి అనుమతి తీసుకోవాలి. లారీలు, బస్సుల ట్రాలీలు నిత్యం ప్రయాణికులను సరుకులు తీసుకొని ఇతర జిల్లాలకు వెళ్తుంటాయి. ఇందుకోసం రవాణా శాఖ కార్యాలయంలో సంబంధిత దరఖాస్తు పత్రాలు నింపి నిర్దేశిత రుసుము చెల్లిస్తే అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే పాత బస్తీ బండ్లగూడ ప్రాంతీయ రవాణా శాఖ కార్యాలయంలో పరిస్థితి ఇందుకు విరుద్ధంగా ఉంది. ఇక్కడ పర్మిట్ రాజాగా పేరొందిన దళారీ చెంతకు వెళ్లిన వాహన యజమానులు సకాలంలో అనుమతులు వస్తున్నాయి. ప్రభుత్వ నిబంధనలు నమ్ముకున్న వారికి మాత్రం ముప్పతిప్పలు పెడుతున్నారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్, ఒక వారం క్రితం మహమ్మద్ హసీముద్దీన్ అనే వ్యక్తి T S twelve T four triple eight వాహనానికి సంబంధించి ట్రాన్స్ఫర్ ఆఫ్ పర్మిట్ కోసం అడ్మినిస్ట్రేషన్ అధికారిని బి సునీతను సంప్రదించగా ఆమె తన సహాయకుడు మహమ్మద్ ఉమేర్ ద్వారా నలభై వేలు డిమాండ్ చేసింది. దీంతో వాహనదారు నేరుగా వెళ్ళి పై అధికారులకు ఫిర్యాదు చేశాడు. దీంతో వెంటనే స్పందించిన జాయింట్ కమిషనర్ పూర్తి వివరాలను మూడు రోజుల వ్యవధిలో దర్యాప్తు చేసి ఇవ్వాలని దక్షిణ మండల ప్రాంతీయ రవాణా శాఖ ఇన్ఛార్జ్ ఆర్టీఓ అధికారికి రాతపూర్వకంగా ఆదేశించడం జరిగింది. గతంలో కూడా ఆమెపై పలు ఆరోపణలు రావడం జరిగింది. అవి నేటికీ విచారణ దశలో ఉన్నాయని రవాణా శాఖ విభాగంలో పనిచేస్తున్న పలువురు తోటి ఉద్యోగులు చెప్పుకుంటున్నారు. ఇక నూతన రిజిస్ట్రేషన్లకు ఇబ్బంది. నూతన వాహనదారులకు రవాణా శాఖ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే దళారులను కాదని నేరుగా దరఖాస్తు చేసుకుంటే పనులు కావటం లేదు. ముఖ్యంగా రెండు నాలుగు చక్రాల వాహనాల రిజిస్ట్రేషన్స్ మరీ ఇబ్బందిగా మారుతుంది. ఇక్కడ చక్రం తిప్పుతున్న పర్మిట్ రాజాను ఆశ్రయిస్తే పని అయిపోయినట్టే. దళారులకు ప్రవేశం లేదని చెప్పిన కార్యాలయంలోనే అడుగడుగునా దళారులు విజృంభిస్తున్నారు. అయినా అధికారులు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. వాహనాల రిజిస్ట్రేషన్ల పర్మిట్ వ్యవహారం చూస్తున్న దళారులు ఇతర దళారులపై పెత్తనం చెలాయిస్తున్నారు. వీరి ఉన్నతాధికారుల అండదండలు ఉన్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దళారులు తప్పుడు లెక్కలు చెప్పకుండా ఉండేందుకు రోజుకు ఎన్ని వాహనాలు పర్మిట్ ఇచ్చారు, ఎన్ని వాహనాలు రిజిస్టర్ అయ్యాయో చూసేందుకు అనధికారికంగా ఒకరిక్కడ పనిచేస్తున్నట్టు సమాచారం. ఈ వ్యక్తి అందించే లెక్కల ఆధారంగా అధికారులు, సిబ్బంది, దళారులు సాయంత్రం కాగానే ఎవరి వాటలు వాళ్ళు పంచుకుంటారంట. సిగ్గుందా అండి వీళ్ళకి? ఎవడైతే ఇప్పుడు మనం డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే మనది ఏది కాదు, చిన్న పనైనా కాదు. అదే దళారులను అప్లై చే వాళ్ళ చెంతకెళ్ళి మనం అప్లై చేసామంటే మీకు డ్రైవింగ్ రాకపోయినా మీకు two wheeler, four wheeler, heavy vehicle licence కూడా ఇప్పించేస్తారు వీళ్ళు, తెలుసా? అంత తోపులు వీళ్ళు ఆర్టీఓ ఆఫీస్లో ఉంటారు.